చూడండి, మనకి ఇది German silver లోనే మనకి పంతొమ్మిది వందల ముప్పై రూపాయలు పడుతుంది. నాలుగు సెట్ వస్తుందండి. చూడండి, ఇలాగా పికాక్ తోటి ఫెరప్ చేశారు. కుంకుమ, గంధం, అక్షంతలకు గాని పసుపుకు గాని ఇవి వచ్చేసి చాలా బాగుంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మొత్తం ఒకే మోడల్లో మనకి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇలాగ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఇప్పుడు వెండి కాస్ట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఫంక్షన్కి వచ్చేసి ఇవి కూడా చాలా బాగుంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల అరవై పడుతుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి చిన్న గిన్నెల సెట్. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. దేనికి దానికే German silver లో కూడా మనకి Sanath Nagar స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ ఇది వచ్చేసి హోల్సేల్ షాపు. చూడండి, ఇది వచ్చేసి మనకు ఒక్కటే ఇట్లాగా ఏనుగులతోటి ఇచ్చారు. ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లో కూడా ఇవి వచ్చేసి చిన్న గిన్నెలు ప్రసాదానికి వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెద్ద గిన్నెలు ఐదు వందల నాలుగు రూపాయలు పడుతుందండి. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది. పికాక్ తో ఇచ్చారు, ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. సేమ్ వెండిలాగే ఉందండి ఇది German silver కూడా. చూడండి, ఎంత మంచి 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 క్వాలిటీ ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చిన్న గిన్నె రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి దేవుడివి వెండి కోటింగ్ తో వచ్చింది, సిల్వర్ కోటింగ్ తోటి యాభై రూపాయలు పడుతుంది. చూడండి, దేవుడి కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ ట్రే లాగా వచ్చి ట్రేలో ఇలా వచ్చింది. పసుపుకి, గంధానికి, అట్లాగా కుంకుమకి, గంధానికి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. చూడండి, ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి తులసి కోట వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి తులసి కోటలు. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇవి వచ్చేసి మనకి అమ్మవారి ప్రతిమలు. చూడండి, మనకి శ్రావణ మాసంలో అది అమ్మవారిని పెట్టుకున్నా గానీ ఇక్కడ ప్రతిమలు కూడా ఉంటాయి. ప్రతిమ వచ్చేసి చాలా బాగుంది చూడండి. ఇవి వచ్చేసి మనకి సెంటు అండి, అత్తరవి, పన్నీర్వి. చూడండి చూడండి ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి గిన్నె మోడల్లో వచ్చింది, నైన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి చిన్న చెంబులండి, కలసం చెంబుల్లాగా వచ్చాయి, ఏడు వందల పది రూపాయలు పడుతుంది.
చూడండి, చెంబుల్లో కూడా చాలా మోడల్స్ వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మంచి మంచి ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. చూడండి, ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి. మనకి ఇలా పికాక్ తో ఇచ్చారు. స్పూన్ ఉంది మనకి. స్పూన్లు ఇవి వెండి కోటింగ్ తో వచ్చి German silver the స్పూన్లుది two thirty five rupees పడుతుంది మనకి. ఇలా కూడా ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ కి ఇలా కూడా ఇస్తున్నారండి. చూడండి, ఇది వచ్చేసి ఆవు దూడ, సెవెంటీ రూపీస్ పడుతుంది ఆవు దూడ కూడా. చూడండి, ఇది కూడా ఆవు దూడే, నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి కింద ఇలా ఇచ్చారు స్టాండ్ తోటి. మనకి ఇది వచ్చేసి ఇలా సెట్ వైజ్ గా ఇచ్చారండి. దీంట్లో వచ్చేసి మనకి కుంది, ఇలా ఒక చెంబు, గంధానికి, పసుపుకి, ఇలాగా వాటర్ కి, దేవుడి దగ్గర వాటర్ పోసుకొని పెట్టుకోవటానికి ఇది చిన్న గిన్నె ఇంతవరకు ఇచ్చారండి చెంబు. మనకి దీని కాస్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి అయితే మనకి హారతి తోటి ఇచ్చారు. హారతిది గంట అలా ఇచ్చారు. చూడండి, ఇలా సెట్ వైజ్ గా కూడా దొరుకుతాయి ఇక్కడ వచ్చేసి మనకి. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది. పద పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. రెండు వేల ఆరు వందల యాభైది పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ఎంత బాగుందో. చూడండి, మనకి ఇవి వచ్చేసి German silver లోని ఇలా ప్లేట్స్ వస్తాయి. రెండు వేల మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. దీంట్లోనే ఇది వచ్చేసి మనకి చిన్న సైజులో వస్తుంది. ఇది వచ్చేసి తొమ్మిది వందల పదిహేను రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా చిన్నది చాలా బాగుంది. చాలా క్యూట్ గా కూడా ఉంది. ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలాగా తేలాగొచ్చి పైన బౌల్స్ లాగా ఇచ్చారు, బాల్స్ లాగా. మనకి ఇది వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి ట్రే టైప్ లో వస్తుంది, ఇలా పట్టుకోవటానికి కూడా సైడ్ కి. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లోని మోడల్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
చూడండి, ఇది వచ్చేసి ఒక మోడల్లో చాలా బాగుంది. ఆకు మోడల్లో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతిదానికి సైజులు సైజులు డిజైన్స్ చాలా బాగుంది. మనకి క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ట్రే టైప్ లో వచ్చింది. ట్రే టైప్ లోని ఇలాగా చుట్టూ చాలా బాగుంది చూడండి డిజైన్ కూడా. మనకి దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ట్రే టైప్ లోనే ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఒక వంద అరవై రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లోనే మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి ట్రే టైప్ లో ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు పడుతుంది. German silver లో కూడా చాలా మంచి మంచి క్వాలిటీ ఉందండి. చూడండి, ప్రతి క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, ఇది కూడా మనకి German silver లోని ట్రే టైపే వస్తుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి అయితే ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ఇలా పూల బుట్టలాగా ఇచ్చారు, చాలా బాగుంది. చుట్టూ కూడా ఇలాగ ఇచ్చారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, German silver లో ఎంత మంచి మంచి క్వాలిటీ ఉన్నాయో చూడండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రతి దాని మీద ఎంఆర్పి మీద ఆఫర్ కూడా డిస్కౌంట్ కూడా ఉంటుందండి. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి ఇలా ట్రే టైప్ లోనే వస్తుంది. ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా గోల్డ్ దాంతో ఇచ్చారు. ఈ ట్రే చాలా బాగుంది మోడల్ కూడా. ఇది వచ్చేసి ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లోనే ఇది పెద్ద సైజ్ ఇచ్చారు. ఇది కూడా మోడల్ పరంగా అది డిజైన్ కానీ చాలా బాగుంది. ప్రతి దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. చూడండి, ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. ప్రతి క్వాలిటీ వచ్చేసరికి చూడండి, ఇవి వచ్చేసి మనకి కుందులండి. కుందుల్లో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మనకి దీని కాస్ట్ వచ్చేసి పన్నెండు వందలు పడుతుంది. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. చూడండి, ప్రతిదీ కుందులు కూడా ఇలాగా ఒక సెక్షన్ లో పెట్టి ఉంటాయి. చూడండి, ఏ సెక్షన్ కా సెక్షన్. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇత్తడిలోనే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ముప్పై మూడు వేల మూడు వందల యాభై అండి. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెద్దవి.
చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్. ఇవి వచ్చేసి ఒక గిన్నె స్పూను ఇలా వస్తుందండి. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఐటమ్ వచ్చేసి ఏ ఐటమ్ ఆ ఐటమే ఇక్కడ చాలా బాగుంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఒక స్పూను ఒక ఫోక్స్ తోటి ఇలా సెట్ వేజ్గా చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇవి వచ్చే ఇవన్నీ వచ్చేసి ఇలా బాక్సెస్ లో వస్తాయండి. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్. ఇది కూడా మనం దేవుణ్ణి నిలబెట్టుకునేదేనండి. చాలా బాగుంది. అమ్మవారిని కానీ దేన్నైనా కానీ నిలబెట్టుకోవచ్చు. విగ్రహాలు వచ్చేసి చాలా బాగుంది చూడండి. ఇవన్నీ ఇత్తడి దేవుడి విగ్రహాలు చూడండి. దేవుడి రాధాకృష్ణుడి విగ్రహాలు, అమ్మవారి విగ్రహం కానీ రాధాకృష్ణుడి విగ్రహాలు, ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. చూడండి, విగ్రహం చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో రాధాకృష్ణుల విగ్రహం వచ్చేసి చాలా అంటే ఆంజనేయ స్వామి విగ్రహాలు చూడండి. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా బాగుంది. రాముల వారి విగ్రహం కూడా చాలా బాగుంది చూడండి. చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి చాలా బాగుంది. ఎక్సలెంట్ గా ఉంది. ఎంత పెద్ద విగ్రహం వచ్చిందో ఇక్కడ దాంట్లో వచ్చేసి చూడండి. విగ్రహాల్లో వచ్చే మోడల్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, విగ్రహాలన్నీ చాలా బాగున్నాయి. ప్రతి విగ్రహం నటరాజ విగ్రహం కూడా చూడండి చాలా బాగుంది. నటరాజు గాని శివుడు పార్వతి శివుడు విగ్రహం గాని చూడండి, రాధాకృష్ణుడిది. ఇవన్నీ పీటలండి. చూడండి, ఇది వచ్చేసి German silver కోటింగ్ తోటే వస్తాయి. ఇవి వచ్చేసి గోల్డ్ కోటింగ్ తోటి ఇలా ఫ్లవర్స్ తోటి డిజైన్ ఇచ్చారు. చూడండి, ప్రతిదీ పీటల్లో కూడా మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అమ్మవారిని పెట్టుకోవటానికి కానీ మనకి ఏదన్నా దేవుడి దగ్గరకు కానీ. ఈ పీటలు వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఈ పీటలు వచ్చేసి ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. గోల్డ్ కోటింగ్ తోటి ఉన్నాయి. చూడండి, ప్రతిదీ క్వాలిటీ వైజ్ గా కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకు చిన్న పీటలు, ఏదన్నా దేవుణ్ణి పెట్టుకోవటానికి అది మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది పీట వచ్చేసి. చూడండి, పీట వచ్చేసి మోడల్ కూడా చాలా బాగుంది. మోడల్ వైజ్ గా కూడా క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంటది. ఇది వచ్చేసి మనకి పద్నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ప్రతి క్వాలిటీ వచ్చేసి ఇక్కడ చాలా బాగుంటుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసి పెళ్ళిళ్ళప్పుడు కానీ, ఏమన్నా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ కానీ, పసుపు ఫంక్షన్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏమన్నా పెట్టి ఇలా రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వటానికి కూడా ఇది చాలా బాగుంటది. చూడండి, ఇలా వచ్చింది డిజైన్ కూడా.
చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటది. ఇవి వచ్చేసి చెంబులు, పెళ్ళిళ్ళకి ఈ మోడల్స్, ఈ డిజైన్స్ చాలా బాగుంటాయి. చూడండి, ప్రతిదీ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి ఈ డిజైన్స్ వచ్చేసి. చూడండి, ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇవి వచ్చేసి ఇలా గిన్నెల టైప్ లో వస్తది, ఇత్తడి కోటింగ్ తో, గోల్డ్ కోటింగ్ తోటి. చూడండి, ప్రతి కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసి మనకి ఒక్క వెయ్యి మూడు వందలు పడుతుంది. చూడండి, దీంట్లో కూడా మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ప్రతి క్వాలిటీ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటది. ఇవి వచ్చేసి మనకి పెళ్లి పీటలు, German silver కోటింగ్ తో వచ్చిన పెళ్లి పీటలు మూడు వందల ఐదు రూపాయలు పడుతుందండి. ఈ పెళ్లి పీటలు వచ్చేసి ఇలా జంటగా వస్తాయి. చూడండి, మూడు వందల ఐదు రూపాయలు పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఒక్కొక్కటి సింగిల్ గా వచ్చేసి మూడు వందల ఐదు రూపాయలు పడుతుంది. రెండు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ టెన్ రూపీస్ పడుతుందండి. చూడండి, ఇది వచ్చేసి దాంట్లోనే కొంచెం పెద్ద సైజు పెళ్లి పీటలు, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల పదిహేను రూపాయలు పడుతుంది. చూడండి, మోడల్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెళ్లి పీటల్లోనే ఇలా గోల్డ్ కలర్ తో వచ్చింది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి. చూడండి, మనకి ఇది ఇత్తడి దాంట్లోనే పసుపు, కుంకుమ, గంధానికి ఇవి చాలా బాగుంటది. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి, దీంట్లో మోడల్స్, సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి గిన్నెతో పాటు ఇలా గ్లాస్ తోటి సెట్ ఉంటది. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి గ్లాసులు త్రీ నైన్టీ రూపీస్ పడుతున్నాయి. ఇత్తడి glasses one ninety five rupees, three ninety rupees. ఇవి వచ్చేసి మనకి త్రీ నైన్టీ రూపీస్ పడుతుంది. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంటుందండి. చూడండి, గ్లాస్ వచ్చేసి ఇది ఈ మోడల్లో వచ్చింది, త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి గంటలు, ఇలాగా ఇది గంట చూడండి, నూట పదిహేను రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి అగరవత్తుల స్టాండ్, ఇది వచ్చేసి నూట పదిహేను రూపాయలు పడుతుంది. ఇది కూడా అగరవత్తుల స్టాండ్, నూట తొంభై నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది స్టాండ్ టైప్ లో, కింద దేవుణ్ణి పెట్టుకొని దానికి చాలా బాగుంది.
చూడండి, మనకి ఇది వచ్చేసి దీపం మోడల్లో వచ్చింది. చూడండి, ప్రతి ఐటమ్ వచ్చేసి గంటల్లోనే పెద్దవి, చాలా బాగున్నాయి. ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. మనకి ఇది వచ్చేసి ఇలా బిందెలు సెట్ వేజ్ గా వస్తాయి. ఎనిమిది వందల పదిహేను రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ఫైవ్ గిన్నెల సెట్ వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి స్పూన్ క్వాలిటీ వేజ్ గా కూడా బాగుంది. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి హారతి ఇచ్చేవి. హారతి ఇచ్చేవి కూడా చాలా బాగున్నాయి. ప్రతి కలెక్షన్ చూడండి. ఇవి వచ్చేసి మనకి కుంకానికి అవి కుంకుమ భరణీలు. చూడండి, కుంకుమ భరణీలు వచ్చేసి ఇలా ఉన్నాయి.
వచ్చేసరికి ఇలా వచ్చాయి, వెంకటేశ్వర స్వామి నామాలతో వచ్చాయి. ఇవి ఒకటి వచ్చేసరికి వన్ సెవెంటీ రూపీస్ అండి. కుందుల్లోనే ఇవి చిన్న సైజ్ కుందులు అండి. చూడండి, ఇవి ఫార్టీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇది కూడా ఫ్లవర్ మోడల్ వచ్చిందండి. ఈ కుందులు కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి, ఫ్లవర్ మోడల్ వచ్చిన కుందులు. ఈ కుందులు చూడండి, చాలా బాగున్నాయి. ఇది నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇందులోనే ఇది పెద్ద సైజ్ అండి ఈ మోడల్లో. ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఈ కుందుల మోడల్ కూడా బాగా టూ థర్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చేసరికి. కుందులన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అండి ఈ మోడల్. చూడండి, ఈ కుందులు కూడా చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ సెవెంటీ రూపీస్ అండి.
ఇత్తడి బిందెల్లోనే ఇవి చిన్న సైజులో వస్తాయి. చూడండి, పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. చూడండి, ఇత్తడిలో వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఐటమ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీ వైజ్ గా ఉంటుందండి. హోల్సేల్ గా దొరుకుతుంది. Sanath Nagar స్టీల్ ఫ్యాక్టరీ అంటేనే హోల్సేల్ అండి. హైదరాబాద్ లో the bestest ఉంది. చూడండి, ఫోర్ నైన్టీ పడుతుంది ఇది వచ్చేసి మనకి. ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి దేవుడి దగ్గరికి ప్లేట్స్. ఇవి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చండి మనము. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. విగ్రహాలు కానీ చూడండి, విగ్రహాలు కూడా దేవుడి విగ్రహాలు వచ్చేసి కూడా చాలా బాగున్నాయి. రాధాకృష్ణుల విగ్రహాలు ఇలాగా మనకి పూల బుట్టలు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది ఈ పూల బుట్ట వచ్చేసి. ఇప్పుడు మనకి ఈ పూల బుట్టల్లో కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారండి. చూడండి ఎంత బాగుందో మోడల్ కూడా. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుందండి. చూడండి, శివుడిది చాలా బాగుంది. అమ్మవారి విగ్రహం సరస్వతీదేవి చూడండి, సరస్వతీదేవి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం గాని, కనకదుర్గమ్మ వారి విగ్రహాలు గాని ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా బాగుంటాయి. చూడండి ఎంత మంచి మంచి విగ్రహాలు ఉన్నాయో. చూడండి రాధాకృష్ణుల విగ్రహం, పెద్ద విగ్రహము. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. అమ్మవారి విగ్రహాలు వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఎక్సలెంట్ ఐటమ్ ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు ఇత్తడిలో ఇలా ఇత్తడి కోటింగ్ వచ్చిన దాంట్లో అందరూ వాడుతున్నారు కదా. మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటానికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు అది ఇవి చాలా బాగుంటాయి. మూతతో పేరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుందండి. ప్రతి దానికి సింగిల్ ప్రైస్ అండి. ఇది సింగిల్ దాని కాస్ట్ మాత్రమే. చూడండి దాంట్లో మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇత్తడిలోనే అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఇవి వచ్చేసి మనకి స్టీల్ దాంట్లో స్టీల్ దాంట్లో వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది చిన్న సైజు, ఇది పెద్ద సైజు. కేవలం ఇది సింగిల్ పీస్ కాస్ట్ ఏనండి. చూడండి ఎన్ని మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయో. చూడండి ఇది వచ్చేసి మనకి ఇలా మూతతో వస్తుంది. ఇట్లా మూత పెట్టుకొని టేబుల్స్ మీదకి అది చాలా బాగుంటుంది. చూడండి ప్రతి దానికి అది దేని దానికే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పైన వచ్చేసి గ్లాస్ మొత్తం పేరప్ చేశారు. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి ఇది కూడా చాలా బాగుంది. ప్రతిదీ ఇది వచ్చేసి మనకి త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. చూడండి ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఏ కలెక్షన్స్ ఆ కలెక్షన్ మంచి మంచి మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది కర్రీస్ పోసుకోవటానికి, సాంబార్కి అది చాలా బాగున్నాయి. చూడండి మూతతోటే పేరప్ చేశారు. చూడండి మూత వచ్చేసి మనకి గాజు మూతతో పేరప్ చేశారు. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో మనకి German silver లోనే గ్లాసెస్ సెట్ అండి. చూడండి చిన్న గ్లాసెస్ మనకి దీని కాస్ట్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. దీంట్లోనే చిన్న సెట్లు కూడా ఉన్నాయి ఇలాగా. ఇది వచ్చేసి సిక్స్ గ్లాసెస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ గ్లాసెస్ వస్తుంది. ఇది వచ్చేసి టూ ఎయిటీ పడుతుంది. చూడండి ఇక్కడ German silver లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి German silver లోనే గంటలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. పైన ట్రే లాగా వచ్చింది మనకి, ఆకు మోడల్లో ఇచ్చేసి గంట ఇచ్చారు. చూడండి మనకి దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి German silver లోనే ఇదొకటి చిన్నది ఇచ్చారు.
చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న సైజు. ఇవి వచ్చేసి మనకి ఇత్తడి కోటింగ్ తో వచ్చిన గ్లాసెస్. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి అంటే ఇవి మనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక్కొక్క పీస్ వచ్చేసి. ఎంఆర్పి వచ్చేసి టూ ట్వంటీ రూపీస్కి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. రిటర్న్ గిఫ్ట్ కూడా ఈ గ్లాసెస్ వచ్చేసి చాలా బాగుంటాయి. ఇలాగ బాక్సెస్ లో వస్తాయి. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్. గ్లాసెస్ కూడా. ఇవి కూడా అమ్మవారి పాదాలు, వినాయకుడి పాదాలు, అవి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఏనండి. చూడండి, German silver లో కానీ, మామూలుగా దేవుడి పాదాలు కానీ, ఇలాగా బాటిల్స్ కానీ, రాగి బాటిల్స్, ఇత్తడి బాటిల్స్ చూడండి, వాటర్ బాటిల్స్ కానీ, ఇలాగ బౌల్స్ కానీ చూడండి, బౌల్స్ కూడా చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి త్రీ టెన్ రూపీస్ పడుతుంది. త్రీ టెన్ రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి పీట మోడల్లో వచ్చింది, చాలా బాగుంది. German silver లోని ప్లేట్స్, ఇవన్నీ ప్లేట్ సెక్షన్ ఉంటది. చూడండి, ప్రతి సెక్షన్ కి ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటది. చూడండి, పీట వచ్చేసి చాలా బాగుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ప్లేట్ మోడల్లో వచ్చింది, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో సైజుల వారీగా మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇలా సెట్ వైజ్ గా వస్తుందండి. మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు పడుతుంది. చూడండి, ఇలా సెట్ వైజ్ గా వస్తాయి. ప్రతిదీ ప్రతి దానికి ఒక రేట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇలా సెట్ వైజ్ గా కూడా రిటర్న్ గిఫ్ట్స్ అలా కూడా యూజ్ అవుతాయి. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఆరు గిన్నెలు ఇలా ట్రే తోటి ఆ ఆరు స్పూన్లతో సెట్ వచ్చింది. ఒక వెయ్యి ఒక వంద ముప్పై రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి ఫోర్ గిన్నెలది ఏడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఇలా ట్రే లాగా వచ్చి ఒక గంట, అగరవత్తుల స్టాండు, కుందులు, చిన్న గిన్నె కుంకానికి. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి దాంట్లో మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి ఐటమ్ వచ్చేసి అండి. Sanath Nagar స్టీల్ ఫ్యాక్టరీలో చూడండి, ఇత్తడి కలెక్షన్ చూద్దాము. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తది, చాలా బాగుంది. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి M R P rate four thousand rupees అండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. పెళ్ళిళ్ళప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇత్తడి బిందెలు రెండు వేల ఒక్క వంద డెబ్బై రూపాయలు పడుతుంది. చూడండి, ఇత్తడి బిందెలు కూడా చూడండి, ప్రతిదీ కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల తొంభై పడుతుంది. చూడండి, ఏ కలెక్షన్ ఆ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి ఇలా బిందె మోడల్లో వస్తుంది. కలశానికి కానీ అమ్మవారిని పెట్టినప్పుడు కానీ ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. చూడండి, ఇత్తడి బకెట్స్, ఇత్తడి బకెట్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి దాంట్లోనే కొంచెం పెద్ద సైజ్ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. చూడండి, మోడల్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పూలకు కానీ అది చాలా బాగుంటది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి చెంబు మోడల్లో వస్తాయండి. ఏడు వందల పదిహేను రూపాయలు పడుతుంది. మనకి కలుషానికి కానీ దేనికైనా కానీ ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇత్తడి ప్లేట్ అండి, నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది. చూడండి, దేవుడి దగ్గర పూలు పెట్టుకోవటానికి అది కూడా ఇది వచ్చేసి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. చూడండి, ఇది వచ్చేసి పెద్ద ప్లేటు ఇత్తడి దాంట్లో మనకి పూలకు కానీ ఏమైనా ఫ్రూట్స్ పెట్టుకోవటానికి, ఏమైనా ఫంక్షన్స్ అప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ప్రతి ఫంక్షన్కి ఇది వచ్చేసి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ మనకి German silver లో కూడా దొరుకుతుందండి. German silver కూడా ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటుంది. చూడండి, German silver లో కూడా మనకి ఇది వచ్చేసి ప్లేటు. చూడండి, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. అదే మనం ఇది సిల్వర్ లో కొనాలంటే చాలా అవుతుంది కదండి. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. Sanath Nagar స్టీల్ ఫ్యాక్టరీలో ఇక్కడ వచ్చేసి మనకి ప్రతి ఐటమ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటదండి. చూడండి, ఇది వచ్చేసి మనకి తొమ్మిది వందల ఎనభై రూపాయలు పడుతుంది. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ఇవి వచ్చేసి మనకి German silver లోని కలెక్షన్ చెంబులండి. ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది ఒక్కొక్క చెంబు వచ్చేసి. చూడండి, అష్టలక్ష్ములతో వచ్చింది చెంబు కూడా చాలా బాగుంది అష్టలక్ష్ములతోటి. చూడండి, ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి.